శివభక్తులు అడ్డంగా మూడు రేఖల బొట్టుగా ఎందుకు పెట్టుకుంటారు? వైష్ణవ భక్తులు నిలువుగా మూడు రేఖల బొట్టుగా ఎందుకు పెట్టుకుంటారో మీకు తెలుసా? అడ్డంగా నిలువుగా ఉండే ఈ నామాలు ఒకే విషయాన్ని సూచిస్తాయి. ఇది మన పురాణాలలో దాగి ఉన్న అద్భుత రహస్యం. మొదటి నామం ఆ అనే శబ్దాన్ని సూచిస్తుంది. రెండవ నామం ఓ అనే శబ్దాన్ని సూచిస్తుంది. మూడవ నామం మ్ అనే శబ్దాన్ని సూచిస్తుంది. ఈ మూడింటిని కలిపితే ఓం అనే శబ్దం వస్తుంది. చిన్నపిల్లలు మొదటిసారి మాట్లాడేటప్పుడు ఆ అని గాని ఊ అని గాని అంటారు. మరికొంతమంది మా, అమ్మ అని అనేటప్పుడు వినడానికి ఎంతో బాగుంటుంది కదా. అడ్డంగా ఇలా నామాలు పెట్టుకునే వాళ్ళని శైవులు అంటాం. వీళ్ళు శివభక్తులు. నిలువుగా నామాలు పెట్టుకునే వాళ్ళని వైష్ణవులు అంటారు. వీళ్ళు విష్ణు భక్తులు. మీకు తెలియని విషయం ఏమిటి అంటే బౌద్ధ మతస్థులు కూడా ధ్యానం చేసేటప్పుడు ఓం అనే శబ్దాన్ని వాడుతారట. అలాగే క్రిస్టియన్లు ప్రార్థన పూర్తి అయ్యాక ఆమెన్ అని అంటారు. ముస్లింలు కూడా ఇదే విధంగా ఒక విచిత్ర శబ్దాన్ని చేస్తారు. శివుడు స్వయంగా భస్మం ధరించే దేవుడు. అందుకే శివభక్తులు అందరూ విభూతిని పెట్టుకుంటారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.